నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. భారతీయ కిసాన్ యూనియన్, కిసాన్ మజ్దూర్ యూనియన్, కిసాన్ మజ్దూర్ మోర్చాలు చలో ఢిల్లీకి పిలుపునిచ్చాయి. రిపబ్లిక్ డే వేడుకల అనంతరం మధ్యాహ్నం మూడు గంటలకు పంజాబ్, హర్యానా రైతులు దాదాపు రెండు వందల చోట్ల ట్రాక్టర్ మార్చ్ను నిర్వహించి నిరసన తెలుపుతున్నారు. ఇందుకోసం లక్ష ట్రాక్టర్లను రోడ్లపైకి తెస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం రైతులకు కనీస మద్దతు ధరను చట్టబద్ధత కల్పించాలని, రైతు రుణమాఫీ వంటివి చేపట్టాలని నెలల తరబడి వారు నిరసన దీక్ష చేపట్టిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా డెబ్బై ఏళ్ల పైబడిన రైతు నాయకుడు జగ్జీత్ సింగ్ దల్లేవాల్ తన గత నవంబరు నుంచి నిరవధిక దీక్షను కొనసాగిస్తూ ఉన్నారు. ఆయన ఆరోగ్యం క్షీణించడంతో రైతు నాయకులు బలవంతం మేరకు డాక్టర్ సహాయం తీసుకుంటానని ఒప్పుకున్నారు. అయితే దీక్ష విరమణకు మాత్రం అంగీకరించలేదు. దీంతో దేశవ్యాప్తంగా రైతులంతా ఆయనకు మద్దతు తెలియజేస్తున్నారు. సంయుక్త కిసాన్ మోర్చా, పంజాబ్ రైతులు, Kisan Mazdoor Morcha ట్రాక్టర్ మార్చులకు పిలుపునిచ్చాయి. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో రైతులంతా కేంద్ర రైతు చట్టాలకు వ్యతిరేకంగా ఏడాదిన్నర పాటు నిరసన తెలిపారు. పంజాబ్లో తాలూకా లెవెల్లో కూడా ట్రాక్టర్ మార్చును దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నామన్నారు. ఇలాంటి నిరసననే ఢిల్లీలో ఎర్రకోటలో రెండు వేల ఇరవై ఒకటిలో రైతులు నిర్వహించారు. ఇది పెద్ద ఎత్తున అరెస్టులకు దారితీసింది కూడా. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదమూడున కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలని ట్రాక్టర్ ఫిఫ్టీ టోల్ ప్లాజా పరిధిలో అరవై ఐదు వేల ట్రాక్టర్లతో బీజేపీ నాయకుల ఇళ్ల వద్ద, అలాగే కార్పొరేటర్ల మాల్స్ ఎదురుగా నిరసన దీక్షలు నిర్వహించారు. అందులో ప్రతి జిల్లాలోని అదానీకి చెందిన ఇరవై మూడు మాల్స్, బీజేపీకి చెందిన పదిహేడు మంది ఇళ్ల వద్ద శాంతియుత నిరసన తెలిపారు. కనీస మద్దతు ధర చట్టబద్ధత అత్యంత ముఖ్యమైందని రైతులు చెబుతున్నారు. కేంద్రం అమలు చేస్తానన్న అగ్రికల్చరల్ మార్కెటింగ్పై వారు మండిపడుతున్నారు. ఇది రైతులను దోచుకుంటానికి, కార్పొరేటర్లకు దోచి పెట్టడానికి పనికొస్తుందని ఆగ్రహిస్తున్నారు. శంభు బోర్డర్లో జనవరి ఇరవై తొమ్మిది, ముప్పైలో కూడా Tractor March నిర్వహిస్తామని Kisan Mazdoor యూనియన్ సంయుక్త కిసాన్ మోర్చా కోఆర్డినేటర్ సర్వన్ సింగ్ పంధేర్ తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఆరు నుంచి దల్లేవాల్ నిరవధిక నిరాహార దీక్ష చేపట్టారు. దీనికి రైతుల నుంచి భారీ స్పందన వచ్చింది. రైతులంతా ఆయనను హీరోగా చూస్తున్నారు. ప్రభుత్వ ఆధ్వర్యంలోని వ్యవసాయ మార్కెట్లను నీరు కార్చి ప్రైవేటు పరం చేయడానికి కేంద్రం ప్రయత్నిస్తోందని రైతులు ఆగ్రహిస్తున్నారు. ఒక్కసారి కనుక ప్రైవేటు రైతు మార్కెట్లోకి వస్తే ప్రభుత్వ రైతు మార్కెట్లకు చోటు ఉండబోదని రైతులు చెబుతున్నారు.